Hi, hello, నమస్తే, వనకం. నేను మీ పూజాని. వినాయక చతుర్థి వచ్చేస్తుంది కదండి. అయితే వినాయకుడి విగ్రహాన్ని ఇంట్లోకి తీసుకొచ్చే ముందు ఎలాంటి సూచనలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. లేట్ ఎందుకైతే పదండి మరి. అయితే వినాయకుడి విగ్రహాన్ని ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు విగ్రహం తొండం ఎడమ వైపుకు వంగి ఉండేలా చూసుకోండి. ఇలాంటి విగ్రహానికి పూజ చేయడం ఎంతో శుభప్రదం. అయితే వినాయకుడిని ఏదైనా ఆసనం లేదా ఎలుకపైన కూర్చున్న విగ్రహాన్ని తీసుకుంటే మరీ మంచిది. నిల్చున్న భంగిమలో ఉన్న విగ్రహాన్ని తీసుకోకండి. గణేష్ విగ్రహాన్ని కొనేటప్పుడు రంగులు కూడా చాలా ముఖ్యం. నలుపు రంగు లేకుండా ఉన్న విగ్రహాన్ని తీసుకోండి. అదేవిధంగా ఇంట్లో పెట్టే విగ్రహం చిన్నదైనా పెద్దదైనా మట్టితో చేసిన విగ్రహాన్ని పూజించడం చాలా ఉత్తమం. మట్టి అనేది పంచభూతాల్లో ఒకటిగా భావిస్తాం. కాబట్టి ఈసారి ఈ సూచనలు పాటిస్తూ విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం వల్ల మీ అందరికీ అదృష్టం వరిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel Mystic Tales by Pooja. Thank you.